పొద్దుపొడుపు శంకర్ మంచి రచయిత, గాయకుడు. మీరు ఎన్నో పాటలు వినే ఉంటారు. బోనాల పాటలు చూసినట్టయితే చాలా అద్భుతమైనటువంటి పాటలు రాసినటువంటి రచయిత మిత్రుని గొంతు నుండి ఒక పాట.
ముఖ్యంగా సాయి పైన ప్రేమతో వచ్చేసిన కళాకారులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. సాయి కుటుంబానికి ప్రగాఢ సంతాపం తెలియజేస్తూ, ఎక్కడెళ్ళిపోతివో ఎక్కడెళ్ళిపోతివో ముకుందాచారి, నువ్వు ఏ దిక్కున వస్తావో ముకుందాచారి.
ఎక్కడెళ్ళిపోతివో ముకుందాచారి, నువ్వు ఏ దిక్కున వస్తావో ముకుందాచారి.
ఎక్కడెళ్ళిపోతివో ముకుందాచారి, నువ్వు ఏ దిక్కునొస్తావో ముకుందాచారి.
నువ్వు ఎక్కడెళ్ళిపోతివో ముకుందాచారి, నువ్వు ఏ దిక్కున వస్తావో ముకుందాచారి.
ఎక్కడెళ్ళి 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 ఎక్కడెళ్ళి
పోతివో ముకుందాచారి, నువ్వు ఏ దిక్కున వస్తావో ముకుందాచారి. ఎక్కడెళ్ళిపోతివో ముకుందాచారి, నువ్వు ఏ దిక్కున వస్తావో ముకుందాచారి.
దసరా పండుగ నాడు ముకుందాచారి, నువ్వు జమ్మాకై వస్తావా ముకుందాచారి.
దసరా పండుగ నాడు ముకుందాచారి, నువ్వు జమ్మాకై వస్తావా ముకుందాచారి.
ఆ దసరా పండుగ నాడు ముకుందాచారి, నువ్వు జమ్మాకై వస్తావా ముకుందాచారి.
దసరా పండుగ నాడు ముకుందాచారి, నువ్వు జమ్మాకై వస్తావా ముకుందాచారి.
ఆ దీపాల పండుగకు ముకుందాచారి, ఆ దీపానే వస్తావా ముకుందాచారి.
నువ్వు దీపావళి పండుగకు ముకుందాచారి, ఆ దీపమై వస్తావా ముకుందాచారి.
ఎక్కడెళ్ళి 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 పోతివో ముకుందా
ఎక్కడెళ్ళి ఎక్కడెళ్ళి ఎక్కడెళ్ళిపోతివో ముకుందాచారి, నువ్వు ఏ దిక్కున వస్తావో ముకుందాచారి. నువ్వు ఎక్కడెళ్ళిపోతివో ముకుందాచారి, నువ్వు ఏ దిక్కున వస్తావో ముకుందాచారి.
మళ్ళొకసారి వచ్చేసిన కళాకారులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. Thank you.
చప్పట్లు కొట్టాలండి. మరి సాయి చెప్పగానే విచ్చేసినటువంటి అన్నలు బుర్రా సతీష్ అన్న గారికి, పొద్దుపొడి శంకర్ అన్న గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.